Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఫ్యూ, ఏ ఫ్యూ మరియు the few మధ్య ఉన్నటువంటి డిఫరెన్సెస్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చాలామంది ఫ్యూ మరియు ఏ ఫ్యూని ఒకే విధంగా రాస్తూ ఉంటారు, కానీ అది కరెక్ట్ కాదు. ఆర్టికల్ రాయకుండా కేవలం ఫ్యూ అని రాస్తే అక్కడ దాదాపు ఏమీ లేనట్టే. ఉదాహరణకు I have few friends in Hyderabad అంటే నాకు దాదాపు హైదరాబాద్లో స్నేహితులు ఎవరూ లేరు. I have few friends in Hyderabad అంటే ఇది నెగటివ్ మీనింగ్ ఇస్తుంది, FEW few అంటే. అలాగే ఏ ఫ్యూ అని రాసినప్పుడు I have a few friends in Hyderabad అంటే నాకు హైదరాబాద్లో కొద్ది మంది స్నేహితులు ఉన్నారు. ఏ ఫ్యూ అని రాస్తే కొద్ది మంది, కేవలం ఫ్యూ అని రాస్తే అసలు ఏమీ లేనట్టే, నెగటివ్గా ఉన్నట్టు. అలాగే the few అంటే ఉన్న కొద్ది మంది కూడా మొత్తం అందరినీ కలుపుకుంటే అది the few అంటారు. ఉదాహరణకు I met the few friends I have in Hyderabad అంటే నాకు ఉన్నటువంటి కొద్ది మంది స్నేహితులలో అందరినీ కలిపితే అది the few అంటాం. ఏ ఫ్యూ ఫ్రెండ్స్ అంటే కొద్ది మంది స్నేహితులు, మనం ఎంతమంది ఉన్నామో ఇక్కడ మెన్షన్ చేయడం లేదు. కానీ the few friends అంటే ఆ ఉన్న కొద్ది మందిలో అందరి స్నేహితులను కలిపితే అప్పుడు the few అని రాయాల్సి ఉంటుంది. మళ్ళీ ఒకసారి ఉదాహరణ ఇస్తాను చూడాలి. I have few friends in Hyderabad అంటే నాకు దాదాపు స్నేహితులు ఎవరూ లేరు హైదరాబాద్లో. I have a few friends in Hyderabad అంటే నాకు తక్కువ మంది స్నేహితులు ఉన్నారు హైదరాబాద్లో అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఫ్యూ అని రాస్తే నెగటివ్ మీనింగ్ వస్తుంది, ఏ ఫ్యూ అని రాస్తే పాజిటివ్ మీనింగ్ వస్తుంది. అలాగే the few అని చెప్పినప్పుడు I met the few friends I have in Hyderabad, ఎంత కొద్ది మంది అయితే ఉన్నారో ఆ కొద్ది మంది అందరినీ కలిసినప్పుడు the few అని చెప్పాల్సి ఉంటుంది. ఏ ఫ్యూ అంటే కొద్ది మంది, the few అంటే ఉన్న కొద్ది మందిలో అందరినీ చెప్పినప్పుడు the few అని చెప్పాల్సి ఉంటుంది.